కరీంనగర్ ప్రాంతం, జూలై ఐదు రెండు వేల ఇరవై మూడు బుధవారం రాత్రి గాలి దుమారం మొదలైంది. ఆ గాలికి కిటికీలు కొట్టుకుంటున్నాయి. కిటికీలు మూయడానికి వెళ్ళి బయటకు చూసినప్పుడు ఆకాశంలో ఉరుములు కనిపించాయి. వేగంగా వీస్తున్న గాలిని చూసి భయం వేసింది. కిటికీ మూసి వెనక్కి తిరిగేసరికి కరెంటు పోయింది. చీకటిలో ఒంటరి భయం మరింత పెరిగింది. గదిలోకి వెళ్ళడానికి అడుగు వేసినప్పుడు ఎవరో వెనుక నుండి లాగినట్టు అనిపించింది. ఒక్కసారిగా గుండాగిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. డ్రెస్ బిగుతుగా మారింది. బలంగా ముందుకు కదిలినప్పుడు టేబుల్ మొలకు చిక్కుకుందని తెలిసింది. ముందుకు అడుగు వేయాలంటే చిమ్మ చీకటి. ఏ వస్తువు ఎక్కడుందో కనిపించడం లేదు. నెమ్మదిగా గదిలోకి రాగానే కరెంటు వచ్చింది. టేబుల్పై ఉన్న ఫోన్లో టైం చూస్తే టెన్ ఫార్టీ ఫైవ్. చీకటి ఎంత భయంకరమో అర్థమైంది. ఉరుము మెరుపులతో విపరీతమైన వర్షం. ఈ రాత్రి ఎలా గడుస్తుందోనని భయం మొదలైంది. పడుకునే క్షణంలోనే పిడుగుపడినట్టు పెద్దగా శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి వెన్నులో వణుకు పుట్టింది. మళ్ళీ కరెంటు కూడా పోయింది. ఇంకా వర్షం పెరిగింది. ఇక కరెంట్ రాదనిపించింది. ఇలాంటి పరిస్థితి ఎదురవ్వడం ఇదే మొదటిసారి. ఒంటరి భయం ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా అర్థమైంది. మాతో పాటు ఊరికి రావాలని అమ్మ నాన్న పిలిచారు. నాకేం భయం లేదు, మీరు వెళ్ళి రండి అని చెప్పాను. ఇప్పుడు ఒక్కో క్షణం నరకంలా అనుభవిస్తున్నాను. ఏదో తెలియని భయంతో నిద్ర పట్టడం లేదు. వర్షం తీవ్రత తగ్గింది. గడియారం శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. టేబుల్పై ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. నిశ్శబ్దంలో ఫోన్ రింగ్ అవ్వడంతో ఆ శబ్దానికి ఒళ్ళు గజ్జన వణికింది. ఈ టైంలో ఫోన్ చేసేది ఎవరనే ఆలోచన మొదలైంది. అమ్మ నాన్న రేపు ఉదయాన్నే వస్తామని చెప్పారు. పక్కింటి నిర్మల ఆంటీ చేస్తుందా, లేక తెలియని వాళ్ళు చేస్తున్నారా? కళ్ళు తెరిచి చీకటిని చూసే ధైర్యం లేదు. ఇంతలో రెండవసారి కూడా ఫోన్ మోగడంతో గుండె వేగం మరింత పెరిగింది. కాళ్ళలో వణుకు మొదలైంది. క్షణాల్లో ఒళ్ళంతా చల్లబడింది. శ్వాస వేగాన్ని అదుపులో పెట్టుకొని వణుకుతున్న కాళ్లను మడిచి దుప్పటిని గట్టిగా పట్టుకున్నాను. ఇంట్లో ఎవరూ లేని సమయంలో రెండుసార్లు ఫోన్ రావడంతో భయం మొదలైంది. అర్ధరాత్రి సమయంలో ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు.
ఒంటరి భయం ఇంకాస్త రెట్టింపైంది. ఈ సమయంలో ఎవరై ఉంటారు? తెలిసిన వాళ్లకు ఏదైనా ప్రమాదం జరిగిందా? అత్యవసరం కోసం చేస్తున్నారా? ఆట పట్టించడానికి చేస్తున్నారా? భయం పుట్టే ఆలోచనలతో మనసు కంగారు పడుతుంది. అమ్మా నాన్న ఈ టైంలో ఫోన్ చేసే అవకాశమే లేదు. ఎవరు తెలియని వాళ్ళే చేసుంటారు. ఒంటరి భయం అనుభవిస్తున్నది చాలు. ఫోన్ లిఫ్ట్ చేసే ధైర్యం చేయలేను. నిద్రపోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నా నా వల్ల కావడం లేదు. కళ్ళలో కనిపిస్తున్న వింత రూపాలకు, నిశ్శబ్ద చీకటికి గజ్జల శబ్దం కూడా తోడైంది. ఒళ్ళు గజ్జన వణికింది. భయం ఇంకా పెరిగింది. ఇంట్లో ఎవరో ఉన్నారు. ఈ గజ్జల శబ్దం ఎవరిది? మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తున్నా భయం వీడటం లేదు. అతి దగ్గరగా వినిపిస్తున్న గజ్జల శబ్దం కుదురుగా ఉండనివ్వడం లేదు. పిచ్చి ఆలోచనలు, చీకట్లో పరిగెడుతున్న దృశ్యాలు, ఎవరో వెంటపడుతున్నట్టు కనిపిస్తున్నారు. టైం పదకొండు అయినట్టు గోడ గడియారం మ్రోగింది. ప్రతి క్షణం ఒక్కో గంటలా ఎదురు చూడాల్సి వస్తుంది. వినిపిస్తున్న గజ్జల శబ్దానికి నిద్ర రావడం లేదు. బయట ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. కరెంటు పోవడంతో వీధిలో వాళ్ళు మేల్కొన్నారు. వారి మాటలు విన్నాక మనసు కాస్త కుదుట పడింది. ఈ చీకటి, ఆ వర్షం, ఇంట్లో ఒక్కదాన్నే అనే భయం కళ్ళు తెరవకుండా, కాళ్ళు కదలకుండా చేశాయి. ఫోన్కి మెసేజ్ వచ్చినట్టు శబ్దం, వెంటనే ఫోన్ రావడం రెండు ఒకేసారి జరిగాయి. ఈ భయాన్ని అనుభవించడం నా వల్ల కాదనిపించింది. ఫోన్ ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో చూడాలనిపించింది. మొబైల్ తీసుకొని చూస్తే అది unknown number. Advanced happy birthday అనే మెసేజ్ కనిపించింది. ఆ మెసేజ్ చూడగానే చల్ల చెమటలు పట్టాయి. భయంతో ఒళ్ళంతా వణికిపోతుంది. ఈ నెంబర్ ఎవరిది? ఇది వాడేనా? వాడు ఇంకా నన్ను మర్చిపోలేదా? వాడి రూపురేఖలు గుర్తుకొచ్చి నా గతమంతా కళ్ళ ముందు కనిపించింది. వీడు వాడేనా? ఒకవేళ వాడే అయితే ఇప్పుడు ఏం చేయాలి? గుర్తు పెట్టుకొని మరీ బర్త్డే విష్ చేస్తున్నాడు అంటే తప్పకుండా వాడేనేమో. మొబైల్ సైలెంట్ మోడ్లో పెట్టాను. కాసేపటికి మళ్ళీ ఫోన్ రావడం, ఫోన్ వైబ్రేట్ అవ్వడంతో వెన్నులో వణుకు పుట్టింది. ఏది ఏమైనా సరే కాల్ లిఫ్ట్ చేయబోనని డిసైడ్ అయ్యాను. వరుసగా కాల్స్ రావడం మొదలయ్యాయి.
పిచ్చి పిచ్చి ఆలోచనలతో మెదడు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఓపిక నశించిపోయింది. ఈ భయాన్ని తట్టుకోలేకపోయాను. ఆలోచనలన్నీ దేవుడి వైపు మరలిచినా కూడా హ్యాపీ బర్త్డే అనే వాడి మాటలే వినిపిస్తున్నాయి. సెల్ వైబ్రేట్ అవ్వడం ఆగిపోయింది. తలుపు కొడుతున్న శబ్దం మొదలైంది. ఆ శబ్దం వినగానే గుండె వేగం మరింత పెరిగింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఆగకుండా తలుపు శబ్దం వినిపిస్తూనే ఉంది. ఈ రోజుతో నా జీవితం ముగిసింది. ఇంట్లో.